నిలుసుండవే గొల్ల భామ, నేను నీ కొరకై వస్తేమా పఠించి అడిగేవు మరి.
ఒక పేదవాడి తిని పెన్షన్ గడ్డి తిన్నట్టు మీరు తింటున్నారంటే అది మీ విజ్ఞతకి వదిలేయాలని మినిస్టర్ గారు పదే పదే చెప్తుంటారు.
ఐసీడీఎస్ ఆధ్వర్యంలో భారీగా సీమంతాలు, ఫుడ్ స్టాల్ ప్రదర్శన జరిగింది. ఆర్డీఓ, ఎంపీపీ, డిఎఫ్ఓ తదితరులు తిలక. పాఠశాల వదిలేసి ప్రసంగం చేసిన మాస్టర్ గురించి టీడీపీ నాయకులు ఏమన్నారో చూద్దాం.
మాట్లాడినా కూడా అది ఏదో పుస్తకం చదివినట్టు ఉంది కానీ మీకు అర్థం అవ్వలేదు, మాకు అర్థం అవ్వలేదు. పాపం అది ఎజెండా చదవమంటే చదివారు కాబట్టి ఆఫీసులు కూడా కాస్త ఇబ్బంది అయింది.
భూమి నా దేశం నమో నమామి మహోజ్వలిత చరిత కర్ణ గర్జన.
ఆంధ్రప్రదేశ్కు అన్యాయం చేసిన నమ్మక ద్రోహులకు ప్రజాస్వామ్యయుతంగా చెబుతాను, క్రమశిక్షణతో అమలు చేస్తాను.
అలాగే పాఠశాలలు చూస్తే పంతొమ్మిది పాఠశాలలు ఉన్నాయి. అలాగే మనకి ఇక్కడ చూస్తే హై స్కూళ్ళు మూడు హై స్కూళ్ళు ఉన్నాయి, నాలుగు హై స్కూళ్ళు ఉన్నాయి ఇక్కడ. అలాగే ఇక్కడ మన అదృష్టం ఏంటంటే మన చుట్టుపక్కల ప్రాంతాలే కాకుండా మన గ్రామంలో ఉన్న పిల్లలు కూడా చదువుకోవడానికి మంచి అవకాశాలు ఉన్నాయి. అలాగే మనకి పాఠశాల ద్వారా అంటే ఒక గవర్నమెంట్ స్కూల్ ద్వారా ఎన్ని రకాలైనటువంటి మనకి సంక్షేమ పథకాలు అందుతున్నాయి మనందరికీ తెలుసు.
అయితే మనం డైరెక్ట్గా అటు తొలగిస్తూ ఇటు కార్డు కూడా రికమెండ్ చేసేయచ్చు. రొటీన్గా కార్డులు వచ్చేస్తున్నాయి, దీనికి ఏమి టైం లిమిట్ లేదు.
చూసి ధాన్యం కొనుగోలు కేంద్రం పెట్టించవలసింది కోరుతున్నాం.
తడిసిన ధాన్యం కొనని చెప్తున్నారు. అయితే కోఆపరేటివ్ వాళ్ళు కూడా కొనరు.
ఇవాళ ముఖ్యమంత్రి గారు కూడా మార్నింగ్ చెప్పారు, గ్రివాన్సెస్ నెంబరు ల్యాక్స్లో ఉండేది, లక్షల్లో ఉండేది. బట్ ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా చూసినా కూడా మరి అది వేలల్లోకి తగ్గిందంటే జన్మభూమి కార్యక్రమం ఎంతో ఉపయోగపడుతుంది.
మేము ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం. ఆ విధంగా చూస్తే అసలు విశాఖ జిల్లాలోనే నర్సీపట్నం ఫస్ట్ ఉండాలని మా ఎండిఓ గారు, ఎన్ఐజెస్ ఏపీఓ గారు, ఇతర అధికారులు అందరూ కూడా చాలా కృషి చేశారు.
మూత ఉంది కదా, సంగో దీంట్లోని సంగో దాంట్లో
అయితే మాది కూడా తొమ్మిది పంచాయతీలు మేము పూర్తి చేసుకోగలిగినందుకు మా పంచాయతీలో ఉన్నటువంటి అధికారులకి కూడా ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం.